Breaking news. Bhadradri Kothagudem జిల్లా అశ్వారావుపేటలో ప్రజల జీవితాలతో చెలగాటమాడుతున్న అధికారులు, కాంట్రాక్టర్. సెంట్రల్ లైటింగ్ పేరుతో రోడ్డు మధ్యలో త్రవ్వకాలు, ఎటువంటి ప్రమాద హెచ్చరిక బోర్డులు లేకుండా త్రవ్వకాలు. రోడ్డు ప్రమాదాలు పాలవుతున్న ప్రజలు దుమ్ము ధూళితో ఇబ్బందులు పడుతున్నారు. పట్టించుకోని అధికారులు ప్రమాద హెచ్చరిక బోర్డులు ఏర్పాటు చేయాలని ప్రజలు కోరుకుంటున్నారు. Breaking news. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేటలో ప్రజల జీవితాలతో చెలగాటమాడుతున్న అధికారులు, కాంట్రాక్టర్. సెంట్రల్ లైటింగ్ పేరుతో రోడ్డు మధ్యలో త్రవ్వకాలు, ఎటువంటి ప్రమాద హెచ్చరిక బోర్డులు లేకుండా త్రవ్వకాలు. రోడ్డు ప్రమాదాలు పాలవుతున్న ప్రజలు దుమ్ము ధూళితో ఇబ్బందులు పడుతున్నారు. పట్టించుకోని అధికారులు ప్రమాద హెచ్చరిక బోర్డులు ఏర్పాటు చేయాలని ప్రజలు కోరుకుంటున్నారు.